పైన అయితే ఈ విధంగా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది వ్యూ పాయింట్. దీన్నే గాలికొండ అంటారు.
చూసారు కదా, ఇది ArakuValley వ్యూ పాయింట్. ఇది మనం ఇక్కడి నుంచి చూసారు కదా, ఆ కొండ మీదకి అక్కడికి వెళ్ళబోతున్నాం మనం. అక్కడి నుంచి కిందకి చూద్దాం వ్యూ పాయింట్ ఎలా ఉంటుందో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా అమేజింగ్ కూడా ఉంటుంది వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే Naa Village అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారనేసి ఆశిస్తున్నాను. చూశాను కదా, ఇప్పుడు నేనైతే ArakuValley వ్యూ పాయింట్ కింద కాదు పైన చూసారు కదా, వ్యూ పాయింట్ పైన ఏ విధంగా ఉందో చూసారు కదా, ఏ విధమైన కొండలు ఉన్నాయో. ఇక్కడ కొండపైన ఈ పొల్లు అయితే ఉన్నాయి చూసారా, ఈ పొల తింటారు, ఇవి పుల్ల పుల్ల తీతీగా ఉంటాయి. పైన చూసారు కదా, పైన పళ్ళు పుల్ల పుల్ల తీతీగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళాలి. ఎలుగుబంట్లు ఉంటాయి ఇక్కడ కిందన. చూసారు కదా, వ్యూ పాయింట్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం అయితే ముందు మొర్రిపళ్ళు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తుంటారు మొర్రిపళ్ళని. ఒకసారి పైనుంచి అయితే కవర్ చేద్దాం మనం ఒకసారి. చూసారు కదా, వ్యూ పాయింట్ అయితే ఈ విధంగా ఉంటుంది పైన. చూసారు, చాలా చాలా ఇల్లులు కనిపిస్తున్నాయి అక్కడికి. కొంచెం పైకి వెళ్దాం మనం.
టెంపుల్ ఉంటుంది కిందన, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడి నుంచి మనం చూద్దాం వ్యూ పాయింట్ ఏ విధంగా ఉంటుందో. ఇలా ఉంటుంది, ఉంటే వెళ్దాం ఏ విధంగా ఉంటుందో. ఇదే ఇలా ఉంటుంది. ఇటు సైడ్ అయితే రాళ్ళు అయితే ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి రాళ్ళు, మామూలుగా లేవు రాళ్ళు. చూసారు కదా కిందన ఇదిగో ఏ విధంగా ఉంటుందంటే ఇది కింద చూసారు కదా ఏ విధంగా ఉంది కింద. ఇలా నడుచుకుంటూ వెళ్దాం మనం. చూసారు కదా కిందన ఆంజనేయ స్వామి టెంపుల్, రోడ్డు అయితే ఏ విధంగా కనిపిస్తుందో. దీన్నే Galikonda View Point అంటారు. కింద చూసారు కదా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఎండ కాసింది, మంచి క్లారిటీగా వస్తుంది వీడియో ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇటు సైడ్ వెళ్దాం. వీడియో చాలా లెంత్గా ఉంటుంది. చూసారు కదా అక్కడక్కడ చాలా ఇల్లులు కనిపిస్తున్నాయి.
ఒకసారి మనం పైకి వెళ్దాం, పై ఎత్తు నుంచి కవర్ చేద్దాం, కనిపించదు కిందకి. ఇక్కడ నుంచి చూద్దాం ఒకసారి, మొత్తం అంతా కవర్ చేద్దాం వీడియోని. రాళ్ళు కూడా చాలా జారుడుగా ఉన్నాయి, జాగ్రత్తగా దిగాలి. నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇలాంటివి ఎన్నెన్నో ఉన్నాయి, ఇది ఒకటే కాదు. ఇంకా ముందు ముందు ఇటువంటి వ్యూ పాయింట్లు నేను మన ఛానల్లో తీసుకొస్తాను. చూడండి, చూసారు కదా వీడియో ఏ విధంగా ఉందో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎలా అనిపించింది మీకు? మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Naa Village అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాకు లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా నాకు మంచి సపోర్టివ్గా ఉంటుంది. మంచి మంచి వీడియోలతో బుల్లెట్ మాదిరిగా దూసుకుపోతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే.